అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇళ్ళు లేని నిరుపేదలకు ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చింది. ఈ నెల ముప్పైవ తేదీ లోపుగా ఆయా గ్రామ పంచాయతీ సచివాలయాల్లో ఇళ్ళు లేని నిరుపేదలందరూ వారు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆదేశాలు జారీ చేసింది. ఏదైతే ఇండ్లు లేని నిరుపేదలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిసి రెండు లక్షల యాభై వేల రూపాయలు ప్రభుత్వం ఆర్థిక సహాయంగా ఇంటి నిర్మాణానికి ఇస్తూ ఉంది. కేంద్రం ఒక లక్ష ఒకటిన్నర లక్ష రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఒక లక్ష రూపాయలు ఇస్తూ ఆర్థిక సహాయంగా ప్రకటిస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఈ గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళందరూ కూడా ఆయా గ్రామ పంచాయతీ కార్యాలయంలోని సచివాలయ సిబ్బంది ద్వారా ఈ యొక్క అవకాశాన్ని అప్లికేషన్ ద్వారా నిర్ధారించుకొని వారికి ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్క ఆ లబ్ధిదారుడు వారి ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటుగా పట్టాను నకళ్ళు వారికి అందించి రిజిస్టర్ చేసుకొని ఆ యొక్క లబ్ధిని పొందవలసిందిగా ప్రభుత్వం ఆదేశిస్తూ ఉంది. దీనికై కూడా గ్రామ పంచాయతీల్లోని సర్పంచులు, కార్యదర్శులు కూడా ఈ యొక్క విషయాన్ని ప్రజలందరికీ తెలిసే విధంగా ఆ యొక్క గ్రామ పంచాయతీ కార్యాలయంలో నోటీస్ బోర్డు వేయవలసిందిగా, ఈ యొక్క అవకాశాన్ని ప్రజలకు తెలియజేయవలసిందిగా కూడా పంచాయతీ సర్పంచుల సంఘం తరఫున మేము కోరుతా ఉన్నాం. ఈ యొక్క ప్రయోజనాన్ని ఈ యొక్క ప్రభుత్వాల దృష్టికి తీసుకొస్తా ఉన్నాం గ్రామ పంచాయతీల ద్వారా. మరింతగా కొంత ఆర్థిక సహాయాన్ని పెంచవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఒకటిన్నర లక్ష రూపాయలు కేంద్రం ఇస్తూ ఉంటే మీరు కూడా ఒకటిన్నర లక్ష ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీరు తక్కువగా ఇస్తూ ఈ యొక్క ప్రజల్ని ఏ విధంగా ఆదుకుంటారు అనేది కూడా ప్రశ్న. ఇప్పుడు పెరిగిన ధరలను బట్టి, పెరిగిన వస్తువుల రేట్లు బట్టి, అలాగే కూలీ రేట్లు అనేక రకాలుగా పెరిగిన నేపథ్యంలో ప్రభుత్వ ఆర్థిక సహాయం పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ప్రజల్ని, నిరుపేదలను ఆదుకోవాల్సిన అవసరం అవసరం ఉంది. ఇల్లు అత్యవసరం జీవన విధానంలో. ఈ ఇంటిని ఉచితంగా కూడా నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ పథకంలో అనేక వృధా అవుతున్నటువంటి నేపథ్యం ఉన్నది. వీటిని కంట్రోల్ చేసి నిజమైన లబ్ధిదారులకి మీరు ఇల్లు ఇవ్వడాన్ని మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి పరిస్థితి, బాధ్యత పాలకులపై ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క ఇంటికి ఇచ్చేటువంటి ఆర్థిక సహాయంలో రాష్ట్ర ప్రభుత్వం మరింతగా పెంచి పేదలను ఆదుకోవాలని చెప్పి పంచాయతీ సర్పంచుల సంఘం తరఫున కోరుతా ఉన్నాం.